వాళ్ళ ఓట్లతో, కేవలం మహిళల ఓట్లతోనే గెలిచారు కూటమి ప్రభుత్వంలో పెద్దలని చెప్పడానికి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా భూస్థాపితం కాబోతుంది అన్న అన్న టైంలో మీరు ఒక సింహంలాగా బయటకు వచ్చి నేనున్నాను అని కార్యకర్తలకు భరోసా ఇవ్వడం కానీ, మహిళల్లో
చెప్పి బహిరంగంగా చెప్పి ఆడవాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత నాకుంది. ఈ పోస్ట్ ప్రతిపక్షంలో ఉన్నాము, జగనన్న నన్ను నమ్మి నాకు ఈ బాధ్యత ఇప్పించారు ఇచ్చారు కాబట్టి
ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు.
నేను నాయకుడిగా చూశాను.
జిల్లా అధ్యక్షులు కావచ్చు, లేకపోతే మొత్తం ఐదు మందికి ఒకే పదవి ఇచ్చారనేది మహిళల్లో కొంత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఉన్నారు కదా.
అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఆ పదవి, ఆ గౌరవం రెండూ దక్కుతాయి.
మేడం, సర్వేపల్లి నుంచి మీరు నెక్స్ట్ ఎమ్మెల్యేకి పోటీ చేయబోతున్నారా?
పార్టీ నిర్ణయాల గురించి నేను మాట్లాడనండి.
ఇంకా ఒకటి ఏంటంటే మేడం, ఈ మధ్య పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు, ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారని. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది,
కష్టపడి సంపాదించుకున్నటువంటి టికెట్ అది.
ఇసుక అక్రమ రవాణా జరుగుతుంటే అక్కడ అడ్డుకట్టేసే పరిస్థితి లేదు. అర్ధరాత్రి పూట ఈరోజు కూడా, నిన్న కూడా అర్ధరాత్రి పూట టిప్పర్లు యథావిధిగా తిరుగుతున్నాయి.
ప్రతి దాంట్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ గారి ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది కదా. అంటే పోలీస్ యంత్రాంగం చేతులు కట్టేశారు ప్రభుత్వం.
అదే అదేవిధంగా కూడా మీకు చెప్పాను కదా, తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో రెడ్లకి కంచుకోటలో బాగా వేయాలనేది ఒక ప్లాన్గా మూవ్ అవుతున్నారు.
ప్రజలు ఎన్నుకుంటే వెళ్ళారు కాబట్టి ప్రజలకి మంచి చేయాల్సిన బాధ్యత ఉంది.
హాయ్, నా పేరు రమణారెడ్డి. స్టార్ ఏ నుంచి ఈరోజు ఒక ప్రత్యేక అతిథిని పరిచయం చేయబోతున్నాం. ఏదైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముద్దుల కుమార్తె కాకాని పూజితతో ఈరోజు ప్రత్యేక ఇంటర్వ్యూ. ఈ ఇంటర్వ్యూలో పార్టీలో ఉన్న సమస్యలు కావచ్చు, మహిళలకు ఉన్న ఏదైనా సమస్యలు వచ్చినా కూడా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన, లేకపోతే పార్టీలో ఉన్న మహిళలకు ధైర్యం నింపే ఏ విధంగా తీసుకెళ్తున్నారనే దానిపైన పూర్తి స్థాయిలో మన కాకాని పూజిత గారితో ఈరోజు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, పార్టీలో ఈరోజు మీ రోల్ ఏంటి, అలాగే మీ కుటుంబ నేపథ్యం కావచ్చు, మీ మీ ఫ్యామిలీ భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏం చేస్తున్నారు ప్రత్యేకంగా స్టార్ ఏకి ఏమైనా చెప్తారా?
అంటే ఫస్ట్ రెండు క్వశ్చన్స్ అడిగారు కాబట్టి ఫ్యామిలీ గురించి చెప్తానండి. మా హస్బెండ్ డాక్టరు, నాకు ఒక సెవెన్ ఇయర్స్ కిడ్ ఉన్నాడు. సో ఒక మహిళకి అందులో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆహ్, ఆ బాధ్యత అనేది ఉంటుంది. I am very thankful to my family. ఆ బాధ్యతలు పంచుకున్నారు కాబట్టి ఈరోజు మహిళలు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు రాజకీయ రంగంలో కానీ మిగిలిన రంగంలో కానీ. సో నాకు వచ్చిన పదవి, నేను చేయాల్సినటువంటి బాధ్యతలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి సంబంధించి నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఈ పోస్ట్ తీసుకొని దాన్ని ఆ బాధ్యతని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ పోస్ట్ కానీ బాధ్యతల గురించి మాట్లాడుకుంటే, మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను నియమించబడి ఇప్పటికే దాదాపు రెండు నెలల పైన గడిచిపోయింది. ఈ రెండు నెలల కాలంలో అనేక రకమైనటువంటి సమస్యల గురించి, లేకపోతే ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ఇబ్బందుల గురించి తెలుసుకోవడం జరిగింది. It is very unfortunate అండి, మహిళలకి ఇన్ని వాగ్దానాలు ఇచ్చి వాళ్ళ ఓట్లతో, కేవలం మహిళల ఓట్లతోనే గెలిచారు కూటమి ప్రభుత్వంలో పెద్దలు అని చెప్పడానికి నేనేమాత్రం సంకోచించట్లేదు. అటువంటిది ఆ మహిళల గురించి పూర్తి స్థాయిలోనే పట్టించుకోకుండా మానేశారు. పైగా తెచ్చేటువంటి లిక్కర్ పాలసీలు కానీ మిగిలినటువంటి విషయాల్లో వాళ్ళకి ఇబ్బందులు వీళ్ళే కలిగిస్తున్నారు. కాబట్టి ఆ ఇబ్బందులు అనేది ప్రజల్లోకి చెప్పి, బహిరంగంగా చెప్పి ఆడవాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత నాకుంది. ఈ పోస్ట్ ప్రతిపక్షంలో ఉన్నాము, జగనన్న నన్ను నమ్మి నాకు ఈ బాధ్యత ఇప్పించారు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలాగా పనిచేయాలి.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అయితే జైలుకి వెళ్ళారు. చాలామంది tdp నాయకులు ఏమనుకున్నారంటే పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా భూస్థాపితం కాబోతుంది అన్న అన్న టైంలో మీరు ఒక సింహంలాగా బయటకు వచ్చి నేనున్నాను అని కార్యకర్తలకు భరోసా ఇవ్వడం కానీ, మహిళల్లో ధైర్యం నింపడం కానీ చాలామంది ఇది మీరు ఒక ఆదర్శంగా చూస్తున్నారు. దీనికి మీరేమంటారు?
అంటే మొట్టమొదటగా అండి, నాన్న ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు ఫస్ట్. ఎందుకంటే నేను తండ్రిగా అని కాదు, ఆయన్ని నేను నాయకుడిగా చూశాను. ఆయనకి పలుసార్లు నేను క్యాంపెయినింగ్ చేస్తున్నాను. నాకు పర్సనల్గా అంటే ఒక ఓటేసేటువంటి వ్యక్తిగా నాకు నమ్మకం లేకపోతే he is the right and real leader అని నేను ఆ క్యాంపెయినింగ్కి వెళ్ళుండనేమో దాదాపు. బట్ ఎప్పుడు కూడా మనసులో మా నాన్న కాబట్టి నేను ఈ క్యాంపెయినింగ్ చేశానన్న దానికంటే ఆయన అర్హుడు కాబట్టి క్యాంపెయినింగ్ చేశాను అనుకుంటున్నాను. దానికి ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఏ రోజు తీసుకోకుండా ఎటువంటి సందర్భాల్లో కూడా ఆయన ధైర్యంగా జైల్లో ఉన్నప్పుడు కూడా కొంచెం కూడా కృంగిపోకుండా ముందుకెళ్ళాడు. అది మా అందరికీ ధైర్యాన్ని ఇచ్చింది.
కుటుంబ సభ్యులకు కానీ కార్యకర్తలకు కానీ మొట్టమొదట వెళ్ళినటువంటి మనిషి ధైర్యంగా ఉన్నాడు, ధైర్యంగా తిరిగి వచ్చాడు. రెండోది వచ్చేసి చాలా మంది అంటారు పూజిత అనేటువంటి వ్యక్తి వల్ల పార్టీ సర్వేపల్లిలో నిలబడిందని. కేవలం నేను ఒకదాన్నే కాదండి, ప్రతి ఒక్క కార్యకర్త కేసులు పెడతానన్నా కానీ ఇబ్బందులు పెడతానన్నా కానీ కార్యకర్తలకు మేము అండగా ఉన్నాము, మాకు కార్యకర్తలు తోడుగా ఉన్నారు కాబట్టే ఇటువంటి కష్ట సమయం నుంచి మేము బయటికి రాగలం.
మీ స్ఫూర్తి ప్రతి ఒక్కరు ధైర్య సాహసాలు కావచ్చు, లేకపోతే ఇంకా మీరు మహిళలకి మీరు ప్రతిరోజు మనం చూస్తున్నాం ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. మామూలుగా ఒక మహిళ రాజకీయాల్లోకి వస్తే వ్యక్తిగత విమర్శలు ఎక్కువ ఉంటాయి. ఈ టైం టైంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, మీలో ధైర్యం నింపి లేకపోతే మిమ్మల్ని వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి ఏదైతే మనం నమ్ముకున్న కార్యకర్తలకు న్యాయం చేయాలి, నాన్న జైల్లో ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే ఈ టైంలో చాలామంది వ్యక్తిగత విమర్శలకు దిగే అవకాశాలు చాలా ఉంటాయి వ్యక్తిగతంగా. ఈ టైంలో మీరు ధైర్యంగా ముందుకు వచ్చి చేయడం పట్ల మహిళల్లో కూడా కొంత ధైర్యం ఉంది. ఇప్పుడు దాకా ఎవరు మీకు పార్టీలో కూడా మహిళలు ఇంత ధైర్యంగా బయటకు వచ్చి వచ్చిన సందర్భం లేదు. ఇప్పుడు ఏకంగా ఒక మాజీ మినిస్టర్ ఏదో కూతురు వచ్చి ఈ విధంగా బయటకు వచ్చింది మా మహిళల కోసం అని చెప్పి ఒక ధైర్యంగా నింపారు. చాలామంది హర్షిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ పార్టీలో కొంత ఏం జరుగుతుందంటే మహిళల్లో ఓన్లీ కొంత మన ఇప్పుడు సపోజ్ నగర సంబంధించి కావచ్చు, నియోజకవర్గ జిల్లా అధ్యక్షులు కావచ్చు, లేకపోతే మొత్తం ఐదు మందికి ఒకే పదవి ఇచ్చారనేది మహిళల్లో కొంత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా కొంత ఇస్తే బాగుండు అనే ఒక కొంత పార్టీలో మహిళల్లో ఉంది. దానికి మీరు ఏమంటారు?
అంటే పదవి ఇచ్చేటప్పుడు అంటే ఏ దానికి సంబంధించి పదవి ఇస్తున్నా కానీ వాళ్ళ క్యాస్టు లేకపోతే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనే దానికంటే ముందు మనం చూడాల్సినటువంటి మొట్టమొదట అంశం ఏంటంటే ఆ పదవికి వాళ్ళు కేపబుల్లా కాదా, ఫస్ట్ అది చూడాలి. తర్వాత వీలైనంత వరకు అన్ని ఆ వర్గాల వాళ్ళని మనం కవర్ చేయాలన్నటువంటి ఆలోచన అయితే ఉంది. కానీ ఫస్ట్ బేసిస్ ఏంటంటే కేపబిలిటీ, ముందు నుంచి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు సమర్థవంతంగా ఈ పోస్ట్ అనేది నిర్వహించగలరు అనేటువంటి నమ్మకం ఉండే వాళ్ళకి ఇస్తున్నాము. దాంట్లో మేబీ పైన కింద ముందు వెనకాల అందరికీ వస్తాయండి. ఇప్పుడు పూర్తిగా సంస్థాగత నిర్మాణం అనేది పూర్తి కాలేదు కదా. ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరికీ సంబంధించి మహిళలు, మేము మహిళా వింగ్లో మాత్రమే మహిళల్ని వేయాలి అనేటువంటి ఉద్దేశంలో లేము. ఎక్కడ కూడా యాక్టివ్గా ఉండే ప్రతి వర్గంలో మహిళలు ఎక్కడుంటే అక్కడ వాళ్ళకి పదవి ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఆ పదవి ఆ గౌరవం రెండూ దక్కుతాయి.
మేడం, సర్వేపల్లి నుంచి మీరు నెక్స్ట్ ఎమ్మెల్యేకి పోటీ చేయబోతున్నారా?
పార్టీ నిర్ణయాల గురించి నేను మాట్లాడనండి. అంటే నాన్నకి ఆ ప- పదవి ఆయన సంపాదించుకున్నటువంటి, కష్టపడి సంపాదించుకున్నటువంటి టికెట్ అది. అది నేను ఊరికే ఈరోజు వచ్చాను కాబట్టో లేకపోతే కొంత క్రేజ్ వచ్చింది కాబట్టో దేన్ని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయడం తప్పు. కానీ పార్టీ ఏ రకంగా నిర్ణయం తీసుకున్నా కానీ నాన్న కానీ నేను కానీ వాటికి ఎప్పుడూ కట్టుబడి ఉంటాము. కాబట్టి ఆ నిర్ణయం అనేది జగనన్న మీద వదిలేద్దాము. నాకు తెలిసి the only person, deserving person right now for Sarvepalli ticket is my father.
ఇప్పుడున్న రాజకీయ చదరంగంలో కస్ట్ కరెక్ట్ స్టెప్ మీరు తీసుకోవడం, ఇప్పుడు రావడం అనేది చాలా కరెక్ట్ టైం. ప్రతిపక్షంలో చాలామంది అది జీర్ణించుకోలేని పరిస్థితి మిగతా వాళ్ళకి కూడా. ఎందుకంటే ఇప్పుడు సార్కి ఇప్పుడు మీరు ఏదంటే ఒక ఎన్నుముకలాగా నిలబడ్డారు పార్టీలో. ఇది మిగతా పార్టీ వాళ్ళకి కానీ లేకపోతే అదర్ పర్సన్స్ కానీ కొంత జీర్ణించుకోలేని విషయం. ఎందుకంటే మీరు ధైర్యంగా రోజు ప్రశ్నిస్తున్నారు. నిన్న కూడా ఒక ఉద్యమం ఏదో చేశారు, చూసామంతా. ఇట్లా మీరు రోజు కార్యక్రమం అంటూ చాలా పగడబందిగా చేస్తున్నారు. దీని వెనకాల పూర్తి స్థాయిలో మీకున్న జగన్మోహన్ రెడ్డి సార్ సపోర్ట్ కావచ్చు, లేకపోతే నాన్న సపోర్ట్ కావచ్చు, ఇంట్లో మీ ఫాదర్ సపోర్ట్స్ సపోర్ట్ కావచ్చు, అందరూ విత్ ఇన్ ఫుల్ సపోర్ట్ మీకు ఏ ఏ విధంగా మీకు వాళ్ళ నుంచి మీకు ఆదరణ లభిస్తుంది పూర్తిలో?
అంటే మొట్టమొదట ఉద్యమాల గురించి వచ్చేటప్పుడు ఎప్పుడైనా కానీ అవసరం లేకుండా ఊరికే రోడ్డెక్కాలన్న ఆలోచన వన్ పర్సెంట్ కూడా నాకు లేదండి. ఇప్పుడు ఈ కల్తీ మద్యం మీద మొన్న ఉద్యమించాము అని అంటే ఖచ్చితంగా మద్యం పాలసీలు ముందు నుంచి కూడా ముందు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దీని గురించి సంబంధించి, ఆడవాళ్ళకి ఇబ్బంది అనేది ఉంది అని. కాకపోతే దాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా మేము ఎంత మాట్లాడినా కానీ లిక్కర్ పాలసీలు అలాగే కొనసాగించి దాని మీద ఇప్పుడు కల్తీ మద్యం అనేది పెద్ద సమస్య అయింది కాబట్టి దానికి సంబంధించి వెళ్ళి ఉద్యమించడం అనేది జరిగింది. అయితే ఏ ప్రోగ్రామ్ కూడా పార్టీ బలోపేతానికి కానీ ప్రజల కోసం కానీ చేస్తున్నాం కానీ ఇది ఏమి పకడ్బందీగా తయారు చేసుకోనో లేకపోతే నేను ఏదో పేరు సంపాదించుకోవడానికో చేయట్లేదు. అల్టిమేట్గా మేమందరం పార్టీ మెరుగ్గా పనిచేయాలి, పార్టీని బలపరచాలని చెప్పి పనిచేస్తున్నాం కాబట్టి అందరం ఒకరికొకరు బాగుంటాము. At the end of the day అందరి ఇన్ఛార్జ్ని గెలిపించుకోవడం మాత్రమే మా లక్ష్యం.
మీ తాతగారు అంటే మీకు చాలా ఇష్టం ఉన్నట్టుంది.
చాలా
అంటే నేను ఈరోజు అంటే చాలామంది మహిళలు వాళ్ళ తల్లిదండ్రుల ఫోటో కానీ లేకపోతే పెట్టుకుంటారు. మీ వాట్సాప్ చూసినప్పుడు మీ తాతగారితో చాలా ఆనందంగా ఆ క్షణాలు ఎలా అనిపించింది ఆయన లేకపోవడం, ఏంటి మీరు ఆయన మీతో ఎలా ఉండేవాడు మీ తాతగారు?
He has నా మా తాతయ్యకి నలుగురు పిల్లలు.
మా మేనత్తలు ముగ్గురితో పాటు నేను, మా చెల్లి. అంటే నేను చాలా క్లోజ్ ఉండేదాన్ని. That is not something I can express. ఇప్పుడు ఇప్పుడు చెప్పలేను అదంతా, ఆ రిలేషన్ కానీ నాకు ఆయనతో ఉండే అనుబంధం కానీ. But almost all every day ఆయన గుర్తు చేసుకుంటాం మేము. మా కుటుంబం ఈరోజు ఇలా ఉంది అనేందుకు ముఖ్య కారణం ఆయనే. సో నేను అది ఎప్పుడూ మర్చిపోకూడదు. I do miss him a lot. అంటే చాలా గుర్తొస్తాడు. బట్ ఈరోజు ఎక్కడున్నా కానీ ఆయన నన్ను కూడా చూసి సంతోషపడాలి అని నేను కోరుకుంటాను.
హండ్రెడ్ పర్సెంట్ మేడం, ఎందుకంటే ఈ పోరాట పటిమ మీ తాతగారి నుంచి ఉంది. అది ఆ లక్షణాలు మీరు కూడా పూర్తి స్థాయిలో ధైర్యం తీసు దూసుకుపోవడం కానీ, జనాలలో కానీ ఎక్కడైనా ఎవరికి భయపడకుండా మనము ఏదో సేవ చేయాలి, ప్రజలకు ఉపయోగపడాలి అనే కాన్సెప్ట్ వచ్చారు కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మీరు మహిళ నిలబడతారంత డౌటే లేదు. ఇంకా ఒకటి ఏంటంటే మేడం, ఈ మధ్య పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు, ముప్పై వేల మంది మహిళలు మిస్ అయిపోయారని. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఆ ముప్పై వేల మంది మహిళలు తీసుకురావచ్చు కదా అనేది చాలామంది అంటున్నమాట. అసలు ప్రభుత్వం వాళ్ళు అయినప్పుడు ఎందుకు ఆ పని చేయట్లేదు అనేది ఒక విమర్శలు వస్తున్నాయి.
అంటే ఒక దానికి సంబంధించి కాదండి, ప్రతి విషయంలో ఏదైతే తప్పు పట్టారో వైఎస్ఆర్ సిపి పార్టీని, అంటే ముప్పై వేల మహిళలు కావచ్చు, సుగాలి ప్రీతి కేసు కావచ్చు, లేకపోతే క్రిమినల్స్కి మనం ఆ పదవి అనేది ఇవ్వకూడదు అనేటువంటి ఏ మాటకు కూడా ఈరోజు వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఆ రాజకీయంగా ఇబ్బందులు పెట్టారు, జైళ్ళకి పంపించారు కాబట్టి నేను కూటమి ప్రభుత్వంలో చేరి వాళ్ళకి మద్దతు తెలిపి మళ్ళీ పార్టీ అనేది తెచ్చుకున్నామన్నటువంటి వ్యక్తి ఈరోజు ఇన్ని జరుగుతున్నాయి. అంటే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు అయితే ఏంటి, లేకపోతే రాజకీయ కక్షలు అయితే ఏమి జరుగుతానే ఉన్నాయి. కానీ ఏమాత్రం కూడా దానికి అసలు పట్టనట్టు ఉన్నారు. చాలా దురదృష్టం. నేను ఇదివరకు కూడా చెప్పాను, ఒక మనిషి అనుకుంటేనో లేకపోతే ఒక పార్టీ అనుకుంటేనో మీరు ఆ పదవిలోకి వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకుంటే వెళ్ళారు కాబట్టి ప్రజలకి మంచి చేయాల్సిన బాధ్యత ఉంది. అది మర్చిపోయి ఈరోజు కేవలం పార్టీ కోసం పనిచేయడం అనేది చాలా దురదృష్టకరం.
ఆత్మకూరు కేంద్రంగా విచ్చలవిడిగా రేషన్ బియ్యం కృష్ణపట్నం పోర్టు నుంచి కోట్లాది రూపాయలు వెళ్ళిపోతున్నా కూడా ప్రజలను ఇక్కడ నాయకులు వాళ్ళ నాయకుల నుంచి కానీ పోలీసులు కానీ రెవెన్యూ కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి. టిప్పర్ ఢీకొని ఏడు మంది చనిపోయారు సంఘం దగ్గర. ఆ టిప్పర్ ఎవరైతే ఓనర్ ఉన్నారో అతను అరెస్ట్ చేయకుండా టిప్పర్ డ్రైవర్ని అరెస్ట్ చేశారు. ఇసుక అక్రమ రవాణా జరుగుతుంటే అక్కడ అడ్డుకట్టే పరిస్థితి లేదు. అర్ధరాత్రి పూట ఈరోజు కూడా, నిన్న కూడా అర్ధరాత్రి పూట టిప్పర్లు యథావిధిగా తిరుగుతున్నాయి. ఎవరు పట్టించుకునే పరిస్థితి, అసలు లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అనేది చాలామంది ఈరోజు అడుగుతున్న ప్రశ్న ప్రజలు.
అంటే పోలీస్ యంత్రాంగం చేతులు కట్టేశారు ప్రభుత్వం. పోలీసులు కూడా దాదాపుగా ఎందుకులే మనకు వచ్చిన గొడవ, మనం ఏదన్నా మంచి చేస్తే మన నెత్తిన ఇంకో ట్రాన్స్ఫరో లేకపోతే ఇంకొక అనవసరమైనటువంటి ఎంక్వైరీలో వేస్తున్నారు ప్రభుత్వమే అన్నటువంటి పరిస్థితి. పోలీసులు కూడా కొంతమంది ఈ ప్రభుత్వంలో పనిచేయక వదిలేసి వెళ్ళిపోయినటువంటి సంఘటనలు కూడా మనం చూసాం. ఎంతవరకు అంటే అధికారులు కూడా ఎంతవరకు పనిచేస్తారు అనేది ప్రభుత్వం ఇంత ప్రెషర్ పెడితే అనేది ఒక క్వశ్చన్. అయితే ఏదైనా కానీ సేమ్ ఇప్పుడు ఇందాక అనుకున్నట్టే మీరు కష్టపడి ఈ పదవి పొజిషన్లకు వచ్చారు. ఐపీఎస్లు ఐఏఎస్లు అనేది it is not, అది పార్టీ నిర్ణయించదండి ఐపీఎస్లు ఐఏఎస్లు. ఖచ్చితంగా వాళ్ళు కష్టపడి చదువుకొని కింది స్థాయి నుంచి ప్రజల కష్టాలు చూసి పైకి వచ్చినటువంటి వాళ్ళు. కనీసం కొంతైనా అంటే చిన్న చిన్న ఇన్సిడెంట్స్ వదిలేస్తున్నారు సరే, కనీసం కొంతైనా ఇట్లా మేజర్ ఇన్సిడెంట్స్ అప్పుడైనా ఒక స్టెప్ అనేది ఖచ్చితంగా ధైర్యంగా తీసుకోవాలి. అది కూడా తీసుకోలేకపోతున్నారు అనేది చాలా దురదృష్టకరం. ఈరోజు నిజంగా అంబేద్కర్ రాజ్యాంగం కంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి అందరికీ ఓపెన్ గా తెలుసు. కాకపోతే దాన్ని ఏం చేయలేకున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో అయినా ఈ కొంచెమైనా మారాలని కోరుకుందాం.
మేడం, చాలామంది మహిళలు ఒక సమస్యని మీ దృష్టికి తీసుకురమ్మన్నారు పార్టీలు. సమస్య ఏంటంటే చాలామంది ప్రెస్ మీట్లు పెట్టే పెట్టాలనుకున్నప్పుడు మీ హోదా ఏంటి అని అడుగుతున్నారు. మా హోదా మాకు తెలియక కొంత ఇబ్బందులు పడుతున్నాం. అంటే అధికారికంగా వాళ్ళ పదవులు కానీ ఏదైనా మా క్యాడర్ ఏందో చెప్పకుండా మమ్మల్ని ప్రెస్ మీట్ పెట్టమంటున్నారు. అది కొంత ఇబ్బందిగా ఉందని చెప్తున్న పరిస్థితి. దానికి మీరు ఏమంటారు కొంచెం?
అంటే సంస్థాగత నిర్మాణం అనేది చేసుకునేటప్పుడు కొంత టైం తీసుకుని టైం వెచ్చించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో మేము రోజు ఆ పనిలో ఉన్నాము. లిటరలీ మా పొద్దు నుంచి సాయంకాలం దాకా జనాలతో ఉంటే రాత్రులు అర్ధరాత్రుల దాకా కూడా బ్రెయిన్ స్ట్రామ్ చేస్తున్నాం ఏ పదవి ఎవరికి అని. Because గబక్కన ఒక పదవి ఇచ్చేసి అది దానికంటే అర్హులు ఉన్నా కానీ, ఇప్పుడు మీరు ఇప్పుడే అన్నారు అందరికీ వీళ్ళకి వరుసగా ఇచ్చేశారు అనేటువంటి టాపిక్ కూడా మీరే తీసుకొచ్చారు. గబక్కని ఇచ్చేసి you cannot take back that. అందుకని ఇచ్చేటప్పుడే ఆలోచించి ఇవ్వాలి అన్నటువంటి ఆలోచనలో కొంత డిలే అవుతుందేమో కానీ ఖచ్చితంగా ఈరోజు కష్టపడే ప్రతి ఒక్కళ్ళకి ఆ పోస్టు ఆ రికగ్నిషన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది స్టార్టింగ్ లోనే చెప్పాను నేను.
ఇప్పుడు nellore లో అనిల్ కుమార్ యాదవ్ పాత్ర ఏంటి మేడం? చాలామంది అనిల్ కుమార్ యాదవ్ యాదవ్ని పక్కన పెట్టేశారు పూర్తిగా అనేది వాళ్ళ బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాదన. దాన్ని మీరేమంటారు?
అటువంటిది ఏం లేదండి. మొన్న కూడా ఫర్ ఎనీ పార్టీకి సంబంధించి లేకపోతే జగనన్న మొన్న వచ్చినప్పుడు కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా అనిల్ కుమార్ యాదవ్ గారి ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది కదా. He's been there. And ఆయనకి చెప్పకుండా చంద్రశేఖర్ అన్నకి సిటీ ఇన్ఛార్జ్ ఇవ్వలేదు. It was with consent అయి ఉంటుంది. సో అందుకని there is nothing like that. Party దాని మీద ఫర్దర్గా ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది పార్టీకి వదిలేస్తాం. కానీ ఆయన్ని పక్కన పడేసామన్న మాట మాత్రం అవాస్తవం.
మేడం, nellore అనేది రెడ్ల కంచుకోట. ఆ ఆ రెడ్ల కంచుకోట ట్రాప్లో, చంద్రబాబు ట్రాప్లో ఉన్న పడుతున్న రెడ్లు. ఈ మధ్య కాలంలో మనం ప్రసన్న కుమార్ ఇంటిపైన దాడి దాడి చూడొచ్చు, లేకపోతే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వచ్చి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి పైన వ్యక్తిగత దోషం చేయడం కావచ్చు. ఇవంతా కూడా కొంత రెడ్లకి కొంత డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మీరు ఏ విధంగా దాన్ని మానిటరింగ్ చేస్తారు? ఎట్లా మీ అంచనా ఎట్లా?
అంటే ఒక మిస్కన్సెప్షన్ జనరల్గా, అంటే పచ్చకామర్లు వచ్చినోడికి ప్రపంచం అంతా పచ్చగా అన్నట్టు అనిపిస్తుందని, ఈ పార్టీ కేవలం రెడ్ల పార్టీ అని చెప్పి ఆ వర్గాన్ని దెబ్బతీస్తే ఈ పార్టీ ఉండదన్నటువంటి ఒక ఆలోచనతో కావాలని టార్గెట్ చేస్తుండొచ్చు. కానీ వైఎస్ఆర్సిపి అనేటువంటి పార్టీ ప్రజల పార్టీ. అది ఒక వర్గానికి సంబంధించింది కాదు, ఒక వర్గాన్ని ఇబ్బంది పెడితే ఆగిపోయే పార్టీ కూడా కాదు. అదే పెట్టనిండి ఇబ్బందులు ఏం లేదు. ఇప్పుడు నాన్ని తీసుకొని వెళ్ళి టార్గెట్ చేసి జైల్లో వేస్తే ఆయన వెనక్కి వస్తే ఒకటికి పదింతలుగా పనిచేస్తున్నామే కానీ వాళ్ళేం మమ్మల్ని ఆపలేకపోయారు కదా. ఇప్పుడు ప్రసన్న అన్న కూడా ఏమైనా భయపడ్డారా, వెనక్కి తగ్గారా? ప్రసన్న అన్నతో పాటు ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా బయటకు వచ్చాడు. అట్లా వాళ్ళు ఇబ్బంది పెట్టే కొద్దీ మా స్ట్రెంగ్త్ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. సో అది ఇప్పటికైనా తెలుసుకొని వాళ్ళు కామ్గా వదిలేస్తే ఏమన్నా పార్టీ ఇక్కడ ఉన్నంత వరకే ఉంటుంది. ఇంకా పది రెట్లు పెంచాలి అని అనుకుంటే పార్టీని వాళ్ళు కంటిన్యూ అవ్వచ్చు. ఇది
ఆదాల ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి గారికి పార్టీలో ఒక కీలకమైన ఈ మధ్యకాలంలో మనం చూసాము. కానీ పార్టీ కార్యకలాపాలకు పిలవట్లేదు అనేది కొంత వాదన లోపల నడుస్తుంది వాళ్ళ వర్గం నుంచి. ఏంటి అనేది అర్థం కాని అందరికి ఆ క్వశ్చన్.
అటువంటిది ఏమీ లేదండి. See, this is what happens. పార్టీలో మేము అందరం బాగా కలిసి ఉంటాము, మాకందరికి మా ఇంటర్నల్ అండర్స్టాండింగ్ మాకు ఉంటుంది. కొన్ని వాటికి ఆయన ఆ, ఏదన్నా వేరే పని రీత్యా రాలేకపోవచ్చు, కొన్ని వాటికి మేము హడావిడిగా పెట్టినప్పుడు ఆయన అందుబాటులో ఉండకపోవచ్చు. అట్లా ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, లేకపోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఇంకెవరైనా కానీ ఒక పర్టిక్యులర్ ఇది అనుకున్నప్పుడు వాళ్ళు అవైలబుల్ గా ఉన్నప్పుడు వస్తారు, లేకపోతే ఉన్న వాళ్ళు కలిసి చేస్తాము.
You cannot stop the program for that. Program అనేది అనుకున్నది జరగాలి. అందుకని ఏమన్నా ఒకటి రెండు టైమ్స్ మిస్ అయి ఉంటారేమో కానీ that doesn't mean that మేము ఎవరినైనా నెగ్లెక్ట్ చేస్తున్నాము లేకపోతే ఎవరినైనా పక్కన పెట్టేస్తామని. ఇవన్నీ కావాలని రూమర్స్ అన్నమాట. పార్టీలో మాకు మాకు పడట్లేదు అన్నటువంటి ఒక బ్యాడ్ ప్రాపగాండా.
అదే అదే ఇందాక మీకు చెప్పాను కదా, తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో రెడ్లకి కంచుకోటలో పాగా వేయాలనేది ఒక ప్లాన్గా మూవ్ అవుతున్నారు. ఆ ప్లాన్లో ఆ రెడ్లు చిక్కుకుంటున్నారా అనేది ఇతర వర్గాల నుంచి వస్తున్న వాదన పూర్తి స్థాయిలో. అంటే మీరు అన్నట్టు ఇప్పుడు గొడవలు పెట్టాలో లేకపోతే ఒకరికి ఒకరికి పదవుల విషయంలో గొడవలు పడ్డ చేయడం కానీ, మన మధ్య కావ్య కృష్ణారెడ్డి కూడా మనం చూసాం. ఆయన పదవి కోసం, ఏదో మినిస్టర్ పదవి కోసమో రకరకాలుగా ఒకరి మీద ఒకరు దోషం, వ్యక్తిగత దోషం చేసుకోవడం కావచ్చు, పార్టీలో కొంత వాళ్ళకు వాళ్ళే ఆ కమ్యూనిటీ తగ్గించుకోవడం అనేది కొంత వచ్చిన బయట నుంచి వస్తున్న వాదన ఎక్కువ ఉంది.
అంటే నా దృష్టిలో వరకు ఇప్పుడు బయట పుకార్లే కానీ మేము పార్టీలో ఉన్నాము, మేము అందరం కలిసి ఉన్నాం. అట్లీస్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ, నేను tdp పార్టీనో లేకపోతే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల గురించి మాట్లాడలేను, ఎందుకంటే అది వాళ్ళ పార్టీ ఇంటర్నల్ గా ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియాలి. బట్ నాకు సంబంధించి నాకుండే నాలెడ్జ్ వరకు ఈ మన జిల్లాలో ఎత్తుకుంటే మాకెవరికి ఏ ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ కానీ అరమరికలు కానీ ఉన్నాయని నేను అనుకోవట్లేదు. సో మా పార్టీ వరకు be it any caste or any religion మాకైతే అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవండి.
మేడం, ఇంకా పార్టీ సంస్కారం ముందు అంటే పార్టీ ఎదుగుదల, వైసీపీ పార్టీ లోపాలు ఏదైనా ఉన్నా అందరు కలిసి కట్టుగా పనిచేసుకొని ముందుకు వెళ్తున్నారు అనేది అందరూ తెలిసిన విషయం. దానిలో ఎందుకంటే పార్టీ బలపడాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేది ప్రతి ఒక్కరు కార్యకర్త కూడా కష్టపడి ఇప్పుడున్న కేసులు కానీ లేకపోతే భయపడకుండా ముందుకు వస్తున్నారు. అంటే మళ్ళీ రాబోయే ఎలక్షన్లకు పార్టీ వచ్చిన తర్వాత పాత వాళ్ళని పక్కన పెట్టి కొత్త వాళ్ళకి మళ్ళీ ప్రాధాన్యత ఇస్తారు అనేది ఒక వాళ్ళ దగ్గర నుంచి వాదన వస్తుంది. దానికి ఏమంటారు?
ఎవరు అంటే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలనండి, కూటమి ప్రభుత్వము పార్టీని పాలిస్తుంది, ప్రజల్ని పాలించట్లేదు. ఇప్పుడు మనం ప్రజల్ని పాలించేటప్పుడు tdp కార్యకర్తలు కూడా ప్రజలే, వాళ్ళేం వేరే ఆ దేశం నుంచో లేకపోతే వేరే ప్రాంతం నుంచో రాలేదు కదా. అట్లా జగనన్న అనేటువంటి వ్యక్తి పార్టీ కంటే ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచించాడే తప్ప మన వాళ్ళని పక్కన పెట్టి కార్యకర్తల్ని మిగిలిన వాళ్ళకి మంచి చెయ్యాలి అన్నటువంటి ఆలోచన నాకైతే మా ఫాదర్ గాని మేము కానీ ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. నేను కూడా ఇప్పుడు ఉన్న ఈ టూ త్రీ మంత్స్లో నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు అట్లా. కాకపోతే ఒకవేళ కార్యకర్తలకు అటువంటి ఏదన్నా కొంచెం డౌట్ ఉంటే కూడా దాన్ని ఖచ్చితంగా చెప్పగలను, అటువంటిది ఏమీ జరగదు, కష్టపడే ప్రతి కార్యకర్తకి న్యాయం జరుగుద్ది, అది చేసే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాం కాబట్టి ఇంక ఇబ్బంది అనేది అటువంటిది ఉండదు. ఇవన్నీ మళ్ళీ చెప్తున్నాను కదా, కావాలని పార్టీని వెనక్కి లాగాలని వచ్చేటువంటి రూమర్స్.
ఒక రకంగా తెలుగుదేశం పార్టీ మీకు మంచి చేసింది అనుకోవాలి. ఎందుకంటే నాన్న అరెస్ట్ చేయడం, మీరు పార్టీలో రావడం, మీ మీకున్న టాలెంట్ బయటికి అనేది ప్రజలకు కూడా తెలిసింది. ఓ ఒక రాజకీయ ఒక వ్యక్తి మళ్ళీ మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో పుట్టింది అనేది అందరికీ తెలిసింది. ఒక రకంగా పార్టీ మంచి చేసింది అనుకోవచ్చా ఈ విషయంలో?
అంటే రెండు విషయాలండి. tdp party మాకు మంచి చేసిందని నేను ఎప్పుడు అనుకోను, కూటమి ప్రభుత్వం కానీ. ఎందుకంటే మంచి చెయ్యడం అని అంటే మంచి ఆలోచన ఉండి ఎవరికైనా హెల్ప్ చేయడం, అది మంచి చేయడం. వాళ్ళు మాకు కావాలని చెడే చేశారు, కానీ అది మంచి జరిగింది. ఆ క్రమంలో మాకు మంచి జరిగింది, వాళ్ళు మంచి చెయ్యలేదు మాకు ఎప్పుడు. అయితే జరిగింది మంచిదా చెడ్డదా అనేటువంటిది పక్కన పెడితే వాళ్ళు చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు. చిన్న కనీసం వన్ పర్సెంట్ నిజం లేకుండా ఇటువంటి కేసు పెట్టి లోపలేసి భగవంతుడే అందుకు వాళ్ళకి ఒక శిక్ష అనుకోండి, లేకపోతే ఒక వార్నింగ్ అనుకోండి, మమ్మల్ని పది రెట్లు పెంచాడు. నాతో పాటు నేను యాడ్ అయ్యాను, కార్యకర్తల్లో ఇంకా ఎక్కువ ఉత్సాహం వచ్చింది, అందరిలో ఒక రిజెంట్మెంట్ వచ్చింది ప్రభుత్వం అంటే. అందుకని వాళ్ళకి నేను అనుకుంటా భగవంతుడు చేసినటువంటి న్యాయం ఆయన చేసినటువంటి మంచే కానీ వాళ్ళు చేసింది కాదు ఇది మాకు.
మీరు మదర్ అంటే ఎక్కువ ఇష్టం, నాన్న అంటే ఎక్కువ ఇష్టం?
అది
అంటే ఎక్కువ రిలేషన్షిప్ ఉంటుంది కదా తల్లితో కానీ ఫాదర్తో కానీ.
I am family మెంబర్స్ని ఎత్తుకున్నాను అంటే don't think నేను డిప్లొమాటిక్గా ఆన్సర్ చెప్తున్నాను. I have a sister, siblings are we're more closer because we we are of the same age group and we share everything. తను నాకు లిటరలీ నాకు సుచి నేను ఎట్లా అంటే తను నాకు అడ్వైజ్ ఇవ్వగలదు, నేను ఆ పాపకు అడ్వైజ్ ఇవ్వగలను ఫ్రీగా, వితౌట్ థింకింగ్ ఇది మాట్లాడొచ్చా ఇది మాట్లాడలేము. ఎందుకంటే I feel parents దగ్గర కూడా మా జనరేషన్ అంటే కొంత గ్యాప్ వస్తుంది. డెఫినెట్లీ నా parents very close to me, but siblings అంటే అది వేరే లెవెల్.
ఆ, ఇది ఈరోజు స్టార్ ఏకి ప్రత్యేకంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇది మాకు కూడా ఈరోజు ఆ, ప్రశా మాకు సంతోషం అనిపించింది ఏంటంటే, మేము కూడా ఒక మంచి మహిళని ఈరోజు ఇంటర్వ్యూ చేసి ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ముందుకెళ్ళి పార్టీని ఆదుకోవడం కాక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా చేసేదాకా మా కష్టాలు ఎన్ని వచ్చినా కూడా, కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడే ప్రసక్తి లేదు, ముందుకెళ్తాం. ఏదైతే ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను కూడా వెలుగులోకి తీసుకొచ్చి మేము భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈరోజు కాకాని పూజిత ప్రత్యేక ఇంటర్వ్యూలు తెలిపారు. Thank you madam.
Thank you.